పాయింట్ బ్లాక్ టీవీ అని చెప్పేసి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆ యూట్యూబ్ ఛానల్ ఓనర్స్ వంశీ గొట్టిపాటి, అదేవిధంగా బిఎస్ బాబు. వీళ్ళిద్దరు ఎవరో ఒకసారి పక్కనే ఫోటో చూడండి. వీళ్ళిద్దరూ కూడా తెలుగుదేశం పార్టీకి, జనసేన పార్టీకి సాన్నిహిత్యం కలిగినటువంటి వ్యక్తులు. వీళ్ళు నారా లోకేష్ గారిని, చిరంజీవి గారిని కలిసినటువంటి ఫోటోలు ఒకసారి మీరు అందరూ కూడా చూడవచ్చు. వీళ్ళు జనసేన పార్టీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ హార్డ్ కోర్ కార్యకర్తలు అని చెప్పేసి కూడా చెప్పుకోవాలి. వీళ్ళిద్దరు వంశీ గొట్టిపాటి, రెండోది బిఎస్ బాబు, వీళ్ళిద్దరు. ఇప్పుడు వీళ్ళ గురించి మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఏం అవసరం ఉంది ఆ పాయింట్ బ్లాంక్ టీవీ వీళ్ళ గురించి మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే, ఎందుకంటే ఈ దేశంలో ఎన్నో యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి కదా, ఎవరి గురించి ఎవరి గురించి కూడా మనం చెప్పుకోలేదు కదా. మరి స్పెషల్గా ఈ పాయింట్ బ్లాక్ టీవీ గురించి చెప్పుకోవాల్సినంత అవసరం ఏముంది అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించవచ్చు. అవును, ఆ ప్లా ఆ పాయింట్ బ్లాక్ టీవీ గురించి చెప్పుకోవాలా, నిన్న ఒక వీడియో రిలీజ్ చేసిన దాని గురించి కూడా చెప్పుకోవాలా. ఆ యూట్యూబ్ ఛానల్లో నిన్న వీడియోలో ఒక వెధవ మాట్లాడే మాటల గురించి కూడా మనం చెప్పుకోవాలి. వాడే కిరణ్ చేబ్రోలు. వాడు ఎక్కడ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పనిచేస్తూ ఉంటాడంట, టీలు ఇస్తూ ఉంటాడో లేదా కాఫీలు ఇస్తూ ఉంటాడో తెలియదు, కానీ వాడి గురించి చెప్పుకోవాలి ఇప్పుడు. ఎందుకంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారి గురించి, వైఎస్ భారతి గారి గురించి, అవినాష్ రెడ్డి గారి గురించి తప్పుడు మాటలు నోటుకొచ్చేట్టు వాగినటువంటి పనికి మాలిన ఎదవ ఈ కిరణ్ చేబ్రోలు గురించే చెప్పుకోవాలి ఇప్పుడు మనం. ఆ వీడియోస్ మనం చూసాం కదా, సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఇక్కడ కూడా చూపించవచ్చు, కానీ అటువంటి మాటల్ని చూపించడానికి మనకి మనసు రావడం లేదు. కాబట్టి ఆ సోషల్ మీడియాలో మీరు అందరూ కూడా చూసే ఉంటారు చాలామంది. అంటే వ్యక్తుల మీద ద్వేషం పెంచుకొని వ్యక్తుల మీద లేనిపోని ఆరోపణలు చేయడం ఇలాంటి వెధవలకి బాగా అలవాటైపోయినట్టుగా ఉంది. ఇప్పుడు ఆ వీడియోని తెలుగుదేశం పార్టీ వాళ్ళు చూసుంటారు, జనసేన వాళ్ళు చూసుంటారు, వైసీపీ వాళ్ళు చూసుంటారు. ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేసిన యూట్యూబ్ ఛానల్ ఎదవలకి, ఆ ఇంటర్వ్యూ చేసిన పోరంబోకికి కొంచెమైనా సరే బుద్ధి జ్ఞానం ఉండాలి. ఇంటర్వ్యూ చేసిన ఎదవన వెదవకి, అదేవిధంగా ఆ వీడియోని యూట్యూబ్లో అప్లోడ్ చేసిన పెద్ద ఎదవకు కూడా కొంచెమైనా సరే సిగ్గు, శరం, లజ్జ, పజ్జ ఉండాలి. కడుపుకు అన్నమేగా తింటారు, ఏం వాళ్ళకి పిల్లలు లేరా, వాళ్ళకి తల్లులు లేరా, వాళ్ళకి ఆడపిల్లలు లేరా? తల్లిని పిల్లల్ని ఒకే విధంగా చూస్తారా?
చెప్పాలా? కడుపుకు అన్నం తినేవాడు ఎవడైనా సరే ఆ వీడియోని యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాడా? ఇంటర్వ్యూ చేశాడు బాగానే ఉంది, కానీ ఏం కడుపుకు అన్నం తినే తింటాడు కదా, పెంట అయితే తినడు కదా. అరే ఈ వీడియోని అప్లోడ్ చేయాలా, చెయ్య చెయ్యొచ్చా చేయకూడదా అని చెప్పేసి కొంచెం కూడా ఇంగిత జ్ఞానం లేదా అప్లోడ్ చేసేదానికి? పనికి మాలిన ఎదవలు ఈ కిరణ్ చేబ్రోలు. వీటి గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మేలేమో. ఇటువంటి వాళ్ళని కఠినంగా శిక్షించాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఇవన్నీ కూడా పార్టీలకు అతీతంగా చూసి ఇటువంటి వెధవల్ని, వీడే కాదు వీటితో పాటు ఇంకా చాలామంది ఉన్నారు. ఒక కిరాక్ ఆర్పి కానీ, వాడు సీఎం రాజా అంట వాడు కానీ చాలామంది ఉన్నారు లిస్టులో అయితే. కానీ ఫస్ట్ అయితే వీడినైతే ఈ కిరణ్ చేబ్రోలు అనే వ్యక్తిని మాత్రం ఈ ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరికి స్వతహా స్వతహాగా వెళ్ళి వాళ్ళ వాళ్ళ నియరెస్ట్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసిన అవసరం కూడా ఉంది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కంప్లైంట్ చేయండి, ఏమైపోతుంది? కేసు ఫైల్ చేస్తారా ఫైల్ చేయరా పక్కన పెట్టండి, కానీ వెళ్ళి కంప్లైంట్ చేస్తే ఇవి ఇప్పుడు కాకపోయినా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ తర్వాత అయినా సరే ఉపయోగపడతాయి కదా లీగల్గా పోరాడడానికి. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా దీని మీద చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. సీరియస్గా తీసుకొని దీని మీద పోరాడాల్సిన అవసరం కూడా ఉంది. లేకపోతే ఇటువంటి పోరంబోకులు రోజుకొకడు పుట్టగొడుగుల్లా పుట్టుకొని వస్తారు. వీడి మీద కఠిన చర్యలు తీసుకోకపోతే ఈరోజు వీడు మాట్లాడాడు వెళ్ళిపోతాడు, మళ్ళీ ఏదో వీడియో కూడా లీక్ చేసినట్టుగా ఉండు, సారీ క్షమించండి తప్పైపోయింది, క్షణికావేశంలో చేసాను ఏది మాట్లాడేసాను అని చెప్పేసి మాట్లాడాడు.
ఈరోజు నేను చేసిన వీడియో చాలా తప్పుగా మాట్లాడాను. దయచేసి అమ్మ భారతి, జగన్మోహన్ రెడ్డి గారికి మీ ఇద్దరు కూడా దయచేసి నేను నిజం చెప్తున్నాను, నేను అన్నమాట చాలా తప్పు. మీ భారతి గారి కాళ్ళు పట్టుకొని నేను అమ్మా, నేను ఒక ఆడ వారి గురించి ఇలాగ మాట్లాడటం నా తప్పు, దయచేసి మీ కాళ్ళు పట్టుకుని నేనైతే క్షమించండి, నేనైతే క్షణికావేశంలో ఈ మాట అనాల్సి వచ్చింది, క్షమించి దయచేసి. నేనైతే ఈ రోజు మాట్లాడిన మాటలకి ఒక ఆడవారిని ఇలాగ మాట్లాడిన తర్వాత నేనైతే మాత్రం దయచేసి క్షమించండి ప్లీజ్. నేనైతే ఇంకనైతే వీడియోలు చేయదలుచుకోలేదు. నేను చేసిన పొరపాటు జీవితంలో ఇంకా నేనైతే చేయదలుచుకోలేదు. అమ్మ క్షమించు భారతి గారు, దయచేసి.
క్షణికావేశంలో మాట్లాడానని చెప్పేసి మాట్లాడుతున్నాడు కదా. క్షణికావేశంలో వీడు వీడి పెళ్ళాన్ని కాకుండా తల్లి దగ్గరికి వెళ్తాడా? పెళ్ళాన్ని తల్లిలాగా చూస్తాడా? తల్లిని పెళ్ళాన్లాగా చూస్తాడా?
అక్కడ మాత్రం క్షణికావేశం కనిపించదు. ఇక్కడ కూర్చొని సొల్లు కబుర్లు చెప్పినప్పుడు మాత్రం ఆ క్షణికావేశంలో మాట్లాడినేసి మాట్లాడుతున్నాడు. ఇటువంటి పోరంబోకులు అదే చెప్పాం కదా. వీటన్నిటిని కూడా తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం, అదేవిధంగా హోమ్ మినిస్టర్ అనితా మేడం గారు, నారా లోకేష్ నాయుడు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా వీలుంటాయి, నోటిఫికేషన్ అయితే వీలుంటాయి కదా. ఇప్పటికైనా సరే ఆ కిరణ్ చేబ్రోలు అనే పనికిమాలిన ఎదవ మీద చట్ట ప్రకారం చట్టం ప్రకారం చర్యలు అయితే తీసుకోండి. మీది నిజంగానే మంచి ప్రభుత్వం అయితే, చట్టం ఎవరికైనా సరే సమానం అయితే వీటి మీద ఏ చర్యలు తీసుకుంటారో కూడా చూస్తాం. అది ఇంకా మీ డెసిషన్ మీదే ఉంటుంది. లేకపోతే ఇలానే ఇలానే మాట్లాడమని చెప్పేసి మీరు ఎంకరేజ్ చేస్తారా చూడాలి మరి. ఎందుకంటే ఇటువంటి వాళ్ళని అంత ఆషామాషిగా వదిలేస్తే ఇటువంటి పోరంబోకుల్ని ఇలాంటి వాళ్ళు పుట్టగొడుగుల్లా పుట్టుకొని వస్తారు. ఫస్ట్ మాట్లాడిన వాడితో పాటు ఆ యూట్యూబ్ ఛానల్ మీద కూడా కేసులు పెట్టాలి. మెయిన్ వాళ్ళే కదా, వాళ్ళ మీద పెట్టాలి, పెట్టాల్సిన అవసరం కూడా ఉంది. అసలు ఇటువంటి వాళ్ళకి అసలు ఏమాత్రం ఎక్స్క్యూజే ఇవ్వకూడదు, అసలు చేయకూడదు అసలు. ఎందుకంటే ఆల్రెడీ వైసీపీ వాళ్ళు మాత్రం బీభత్సంగా ఫైర్లో ఉన్నారు. ఆ ఫేస్బుక్లో, ట్విట్టర్లో ఎక్కడ చూసినా వాళ్ళ ఫైరింగే కనిపిస్తుంది. వాడెవడో వాడి పుట్టుక ఎలానో తెలియదు కానీ ఏది పడితే అది మాట్లాడుతున్నాడు వాడు. వీటిని పబ్లిష్ చేసిన వాళ్ళని దేంతో కొట్టాలో మనకైతే అర్థం కాలేదు. ఇలాంటి బేవర్స్ ఎదవలు మాత్రం అసలు క్షమించకూడదు. సరైన గుణపాఠం అయితే చెప్పాల్సిందే. అది వైసీపీ వాళ్ళు చెప్తారా, ప్రభుత్వం చెప్తుందా అన్నది పక్కన పెడితే వీళ్ళకైతే తగిన బుద్ధి అయితే చెప్పాలి. మళ్ళీ ఏదో సారీ అని చెప్పేసి వీడియో రిలీజ్ చేశాడు, అయినా కానీ వదలకూడదు. ఇప్పుడు కాకపోయినా ఎప్పటికో ఎప్పటికైనా కానీ వీడిని మాత్రం వదలకూడదు. ఎందుకంటే ఇటువంటి వాళ్ళు సమాజానికి చాలా చేటు, సమాజానికి చాలా చేటు. ఎందుకంటే ఒక మాజీ ముఖ్యమంత్రి గారి సతీమణి గారి మీద ఇంత నీచంగా ఆరోపణలు చేసి పబ్లిక్గా మాట్లాడుతున్నారంటే అసలు ఇంకా వాళ్ళు తెలుగుదేశం పార్టీని చూసి రెచ్చిపోతూ ఉంటారు. ఎందుకంటే ఈరోజు మాది మాదే ప్రభుత్వం, మమ్మల్ని ఎవరు మమ్మల్ని ఎవరు కూడా ఏం చేయలేరన్న ధీమాతో నోటికొచ్చేట్టు వాగుతున్నారు. కానీ ఒక మహిళ అని చెప్పేసి కూడా మర్చిపోయి దిగజారి దిగజారి మరీ వ్యాఖ్యలు చేస్తున్నారంటే వీళ్ళ వీళ్ళ యొక్క నీచపు బుద్ధి ఏంటో కూడా మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు. అంటే మమ్మల్ని ఎవరు ఏం చేయలేరన్న అహంకారమే ఈ కిరణ్ చేబ్రోలు అనేవాడి నీచపు మాటలకు కారణం. సహనాన్ని ఎవరు కూడా పరీక్షించకూడదు. ఈరోజు మీ టైం కావచ్చేమో, రేపనే రోజు వస్తుంది, అప్పుడు వ్యవహారాలు ఇంకోలా ఉంటాయి. అదేవిధంగా దీనికి సంబంధించి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఏదో మాట్లాడుతున్నారు. ఏం మీరు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ట్రోల్ చేయలేదా, చేశారు కదా అని చెప్పేసి పాతవన్నీ కూడా స్క్రీన్ షాట్లు తీసుకొచ్చి పెడుతున్నారు. వా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే, తప్పుడు వాగిన వాడిని సపోర్ట్ చేస్తూ సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళని స్క్రీన్ షాట్లు తీసి పెడుతుంటే తెలుగుదేశం పార్టీ సోదరులకి ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఒకసారి జస్ట్ టైం మిషన్లోకి వెళ్ళి ఒకసారి వెనక్కి చూసుకుంటే, వెనక్కి వెళ్ళి చూసుకుంటే ఇది ఎక్కడ మొదలైంది అనేది కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారి మీద, ఇది చాలా పాయింట్, మంచి పాయింట్ ఇది. నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీని లాక్కునేటప్పుడు సీనియర్ ఎన్టీ రామారావు గారి మీద soft porn cartoons soft porn cartoons articles రాయించాడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆనాడు. మర్చిపోయారా? మర్చిపోవాలనుకుంటారు కదా మీరు. ఈ జనరేషన్ వాళ్ళు మర్చిపోయినచ్చేమో, ఆ జనరేషన్ వాళ్ళు మర్చిపోయి ఉండరు. తెలుగు స్టేట్స్లో మొదలుపెట్టింది తెలుగుదేశం పార్టీ. ఇటువంటివి చేయడం స్టార్ట్ చేసింది తెలుగుదేశం పార్టీ వాళ్ళు. అదే ఇప్పుడు కంటిన్యూ అవుతుంది ఇంకా. ఆనాడు వల్లభనేని వంశీ ఫ్యామిలీలో ఆడవాళ్ళని ఇదే విధంగా తెలుగుదేశం పార్టీ అఫీషియల్స్, అదేవిధంగా నారా లోకేష్ నాయుడు గారు అబ్యూజ్ చేసిన తర్వాతే ఆయన తప్పుగా మాట్లాడడం జరిగింది. తర్వాత ఆయన మీద ఉల్టా కేసులు పెట్టి ఏ విధంగా వేధిస్తున్నారో మనం చూస్తున్నాం. దాన్ని కూడా ఓట్స్ కోసం వాడుకుంటే నీచపు రాజకీయాలు చేస్తున్నటువంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. పవన్ కళ్యాణ్ గారి అమ్మని, అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ గారి అమ్మని కూడా వదలలేదు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. స్టార్ట్ చేసింది వీళ్ళే ఫస్ట్. చరిత్ర అంతా కూడా వీళ్ళ బతుకులు ఇవే. ఇప్పుడు వచ్చి నీతులు చెప్తున్నారు, ఆ గతంలో వైసీపీ వాళ్ళు చేయలేదా, వైసీపీ వాళ్ళు చేయలేదా అనేసి. దానికి ముందు కూడా వెళ్ళాలి కదా. వైసీపీ ఇప్పుడు పుట్టిందయ్యా, మొన్న మొన్న పుట్టిన వైసీపీ, దానికి ముందు నుంచే ఉంది కదా తెలుగుదేశం పార్టీ. ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచే మీరు ఎన్టీ రామారావు గారిని, అదేవిధంగా లక్ష్మీ పార్వతి గారిని, ఎన్టీ రామారావు గారి మీద పోర్న్ కార్టూన్స్ వేసి గబ్బులు ఎప్పినటువంటి వీళ్ళు వీళ్ళు మళ్ళీ ఇప్పుడు కొత్తగా కహానీలు చెప్తుంటే చాలా చండాలుగా ఉంది. అదేవిధంగా ఎనీహౌ ఈ కిరణ్ చేబ్రోలు మీద కూటమి ప్రభుత్వం ఏ విధంగా కఠిన చర్యలు తీసుకుంటుందో చూడాలి. అదేవిధంగా దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా లీగల్గా ముందుకు వెళ్తుందో కూడా చూడాలి. ఇటువంటి వాళ్ళని వదలకూడదని చెప్పేసి నా మనవి. ఈరోజు ఆమె వైఎస్ భారతి గారి గురించి మాట్లాడారు, రేపు ఇంకొకరి గురించి కూడా మాట్లాడతారు. ఇటువంటి వాళ్ళు చీడపురుగులు, సమాజానికి పనికిరారు. ఈ చీడపురుగుల్ని మొదట్లోనే తుంచేయాలి.